ఒక ఎగ్జిబిషన్‌లో పెద్ద గాజు సీసాలో ఒక Mermaid బందీగా పెట్టారు. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు. కానీ ఆమె కళ్ళలో బాధ. అక్కడికి వచ్చిన ఒక పేదవాడు ఆమెను చూసి కరిగిపోయాడు. ధైర్యం చేసి గాజు పగలగొట్టి Mermaid తీసుకెళ్తాడు. తన ఇంట్లో ఒక మ్యాజికల్ మెడిసిన్ కనిపెట్టాడు. అది Mermaid మీద పోస్తాడు. అంతే, ఆమె ఒక అందమైన అమ్మాయిగా మారిపోతుంది. వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడతారు. ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా జీవించేవారు. కానీ ఒక రోజు రోడ్డు మీద వెళ్తుంటే ఒక డబ్బున్న వ్యక్తి ఫ్లైట్లో వచ్చాడు. అమ్మాయి అందాన్ని చూసి ప్రపోజ్ చేస్తాడు. ఒక సెకండ్లో ఆ అమ్మాయి పేదవాడిని వదిలేసి వెళ్ళిపోతుంది. ఆ పేదవాడు ఏడుస్తూ ఆమె కోసం పరిగెత్తుకుంటూ వస్తాడు. అయినా ఆ అమ్మాయి పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. అంతేకాదు, అతనిని అరెస్ట్ చేయిస్తుంది. డబ్బున్న వాడితో కలిసి టూర్లు, షాపింగ్లు, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా కొద్ది రోజులు గడిచాయి. కానీ ఒక రోజు ఆ అమ్మాయి స్విమ్మింగ్ పూల్లో పడిపోతుంది. అంతే, నీళ్లు తాకగానే మళ్ళీ Mermaid మారిపోతుంది. ఆ ధనవంతుడు ఆశ్చర్యంగా చూస్తాడు. ఆ ధనవంతుడు పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చి Mermaid మళ్ళీ ఎగ్జిబిషన్లో గాజు సీసాలో బంధించారు. చూసారుగా ఫ్రెండ్స్, నిజమైన ప్రేమను వదిలేస్తే చివరికి బందీ జీవితం తప్పదు.